మట్టి తోలకాలపై రెవెన్యూ అధికారుల కొరడ కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలోని పెందూర్రు పంచాయతీ మూలపర్రు పంచాయితీ రాములమోడి గ్రామంలో అనేది మట్టి తోలకాలు చేస్తున్న వారిపై ఆర్డీఓ స్వాతి ఆదేశాలతో బంటుమిల్లి తహసీల్దార్ కాకిత పూర్ణ చంద్రరావు నేతృత్వంలో ఆర్ఐ భక్తుల శివశంకర్ రెవెన్యూ సిబ్బందితో కలిసి కొరడ జల్పించారు అనుమతులు లేకుండా మట్టి తోలకాలు చేస్తున్న ఏడు మట్టి డాక్టర్లు సీజ్ చేసి ఒక్క ట్రాక్టర్ కి పదిహేను వందలు ఫైన్ వేశారు మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు ఫైన్ విధించారు తమ గ్రామంలో అనధికార మట్టి తోలకాలు జరుపుతూ విపరీతమైన వేగంతో రై రై అంటూ తిరుగుతున్న మట్టి బళ్ళు అడ్డుకున్న రెవెన్యూ అధికారులని పలువురు అభినందించారు ఇదిలా ఉంటే తహసీల్దార్ కార్యాలయంలో మట్టి ట్రాక్టర్లు ఫోటోలు వీడియోలు తీస్తున్న మీడియా ప్రతినిధులపై మిల్లికి చెందిన మట్టి దళారి మీ సంగతి తెలుస్తా నా మట్టి బళ్ళు మీరే పట్టిస్తున్నారు అనడం విశేషం हां yeah.